Hi friends, welcome to జీవిత విజయ రహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఫైన్, సూపర్, హ్యాపీగా ఉండండి, ధైర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి, బిందాస్గా ఉండండి, అంతే కదండి. ఫ్రెండ్స్, మనకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు నేర్పించేశారు పెద్దలు. దేవుడి దగ్గర, దేవుడు నాకు మంచి డబ్బులు ఇవ్వు, నాకు ఉద్యోగం ఇవ్వు, నాకు పెద్ద కారు ఇవ్వు, పెద్ద ఇల్లు ఇవ్వు, ఇదే నేర్పించారు. కానీ మీరు ఎప్పుడైనా ఒక విషయం దేవుడి దగ్గర అడిగారా? ఇప్పటివరకు అడిగి ఉండరు. అదేంటంటే, దేవుడా నాకు ఒక మంచి ఐడియా ఇవ్వు అని ఎవరైనా అడిగారా? అడగలేదు. ఎందుకంటే ఎప్పుడు అస్తమానం నాకు అప్పు ఉంది దేవుడా, ఇన్ని లక్షల అప్పు ఉంది, నాకు డబ్బులు ఇవ్వు, అప్పులు తీర్చుకుంటాను, నాకు ఫీజు కట్టాలి, నేను కారు కొనాలి, నేను మంచి జాబ్ రావాలి, మంచి కోర్సెస్ నేర్చుకోవాలి, నాకు డబ్బులు ఇవ్వు, డబ్బులు డబ్బులు దేవుడి దగ్గర కూడా డబ్బులు అడగడం ఆనవాయితీ అయిపోయింది అందరికీ. కానీ ఎప్పుడైనా ఒక దేవుడా నాకు ఒక మంచి ఐడియా ఇవ్వు అని అడిగారా? అడగలేదు. అదే అండి ఈరోజు నేను వీడియోలో చెప్పబోతున్నాను. ఆ ఒక్క ఐడియా వల్ల మన జీవితమే మారిపోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఐడియా వస్తుంది. అది ఎలా డబ్బు నిరంతరం జీవితాంతం మనకు డబ్బు వచ్చేది. దేవుడు అడిగారు కనుక దేవుడు డబ్బులు ఇవ్వకపోవచ్చు, కానీ ఒక మంచి ఐడియా మాత్రం ఇస్తారు. ఆ ఐడియా వల్ల జీవితం మొత్తం మీకు డబ్బుకు కొరత లేకుండా మీకు లక్షలు కోట్లు డబ్బులు రావచ్చు. అలాంటి ఐడియా ఈరోజు మీకు చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం చూడండి. మీరు చూసాక ఇంకా నలుగురు షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా మంచి జరగాలి కదా. నా కాన్సెప్ట్ స్టార్టింగ్ నుంచి అందరికీ మంచి జరగాలి, వాళ్ళతో నాకు కూడా ఏదో కొంచెం మంచి జరగాలి, దాని గురించి నా ప్రయత్నం. మీరు కూడా అందరికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటారు వాళ్ళకి షేర్ చేయండి. అయితే ఈరోజు టాపిక్లోకి వెళ్దామా? టాపిక్ ఏంటంటే, ఇప్పుడు మనకు చెప్పాను కదండి, మనకు దేవుడి దగ్గర డబ్బులు అడుగుతాం కానీ ఐడియా అడగము. మీకు తెలుసా, పెద్ద పెద్ద కంపెనీలు, అన్ని పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్ వాళ్ళు, ఉదాహరణకు ఫుడ్ డెలివరీ కంపెనీస్, ఫుడ్ మనకు ఇంట్లో వండింది తినబుద్ధి కాదు, ఫోన్లో ఆర్డర్ పెట్టుకుంటే 5-10 నిమిషాలు ఫుడ్ వచ్చేస్తుంది. అది ఎక్కడి నుంచి వచ్చిందండి? ఒక ఐడియా, ఒక ఆలోచన. వాళ్ళకేం వాళ్ళకు కూడా మీకు ఒక విషయం తెలుసా, ఇన్ని ఫుడ్ డెలివరీ యాప్స్ ఉన్నాయి, కానీ వాళ్ళకు సొంతంగా ఒక్క రెస్టారెంట్ కూడా, ఒక్క హోటల్ కూడా లేదు వాళ్ళకు. కానీ క్షణాల్లో, నిమిషాల్లో మనకు ఆ ఫుడ్ మనం ఆర్డర్ చేసి తెచ్చి మన ఇంటికి తెచ్చిస్తాం. అది ఎలా వచ్చింది? డబ్బుతో రాదు, వాళ్ళకు ఒక మంచి ఆలోచన. అరే మనం ఇలా చేస్తే ఇంటింటికి మనం వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఆర్డర్ చేసింది తీసుకుపోయి ఇస్తే మనకు డబ్బులు సంపాదించండి.
వాళ్ళు కొన్ని కోట్లు సంపాదిస్తున్నారు. వాళ్ళకు ఓన్గా ఒక రెస్టారెంట్ కూడా, ఒక చిన్న కేఫ్ కూడా, ఒక చిన్న క్యాంటీన్ కూడా లేదు, కానీ కోట్లు సంపాదిస్తున్నారు. దేనివల్ల? ఒక మంచి ఆలోచన వచ్చింది కాబట్టి వాళ్ళు ఇన్ని సంపాదిస్తున్నారు. మీకు కనుక ఒక మంచి ఆలోచన వచ్చిందంటే ఆటోమేటిక్గా డబ్బు ఇన్వెస్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. డబ్బు పెట్టుకుని కోట్లు కోట్లు లక్షలు పెట్టుకుని కూర్చున్నారు, వాళ్ళకి ఐడియా లేకుండా. మీరు కూడా ఖాళీ దేవుణ్ణే కాదు, మీరు కూడా సొంతంగా ఆలోచన చేయండి. ఈ మెదడుకు పదినం పెట్టండి, ఆలోచన చేయండి. మంచి ఐడియా ఇంకా వస్తాయి జనాలకు. చాలా ఇప్పుడు లేవు అవసరాలకి ఏం చేయాలని సతమతం అవుతున్నారు. వాళ్ళకి ఏంది మనం అందించాలో ఒక ఐడియా మీరు తీసుకురండి. ఖచ్చితంగా మీకు డబ్బులకు ఎక్కడ ఆగకుండా డబ్బులు వస్తూనే ఉంటాయి. పెట్టుబడి పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఐడియా లేదు వాళ్ళ దగ్గర. అందుకని మీరు కూడా అలా ఐడియా దేవుణ్ణి రేపటి నుంచి అడగాలంటే, దేవుడా నాకు మంచి ఐడియా ఇవ్వని అడగండి, జీవితం మారిపోతుంది. ఇది ఇంకోటి, ఇప్పుడు మనం ఎక్కడ వెళ్ళాలన్నా, అప్పుడంతా వెళ్ళాలన్నా మనం డైరెక్ట్ బస్ స్టాప్ వెళ్ళి గంటల కొద్దీ బస్సు గురించి వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు అవసరం లేదు. మనం ఒక రైడ్ బుక్ చేసుకుంటే ఒక 5-10 నిమిషాల్లో వచ్చి ఇంటి వచ్చేస్తాడు. అది టూ వీలర్ కానివ్వండి, కార్ కానివ్వండి. అది మీ దగ్గర టూ వీలర్ ఉందా, మా లైసెన్స్ ఉందా, మీరు జాబ్ కూడా చేసుకోవచ్చు. అలా సంపాదించుకుంటారు చాలా ఈరోజు కుర్రాలు ఈ రోజుల్లో. చూడండి, వాళ్ళకి సొంతంగా ఏ కారు బైక్ లేదు, ఎవరి దగ్గర ఉన్న బైక్ వాళ్ళతోనే వీళ్ళు సంపాదిస్తున్నారు. అది ఆలోచన. రైడింగ్ బైక్ వాళ్ళ దగ్గర ఒక్క బైక్ వాళ్ళ సొంతం లేదు, కానీ ఆ బైక్ వల్ల వాళ్ళు కొన్ని కోట్లు సంపాదిస్తున్నారు. వాళ్ళ ఓన్గా ఏం లేదు, ఆలోచన వల్లే. ఫస్ట్ డబ్బు పెట్టరు, ఆలోచనతోని ఆ డబ్బు ఇన్వెస్ట్ వేరే వాళ్ళు చేస్తారు. వీళ్ళ ఆలోచన మాత్రం ఉంటుంది. క్షణాల్లో వాళ్ళు ఇచ్చేస్తాడు. మనం ఎక్కడ వెళ్ళానా మ్యాప్ పెట్టేసి డైరెక్ట్ అక్కడ వదిలేస్తాడు మనం తీసుకెళ్ళి. ఎంత మంచి ఆఫర్ అండి. తర్వాత ఈ పేమెంట్ యాప్లు వచ్చాయి. అప్పుడంతా మనం డబ్బులు కావాలంటే బ్యాంక్కి వెళ్ళి మనం స్లిప్ రాసి కౌంటర్లు ఇస్తే లైన్లో నిలబడి ఎంతోసేపటికి డబ్బులు తీసుకొచ్చి పెట్టుకొని జాగ్రత్త ఖర్చు పెట్టేవాళ్ళం అప్పుడంతా. ఇప్పుడు క్షణాల్లో ఇక్కడ పేమెంట్ చేయాలని క్షణాల్లో పేమెంట్ అయిపోతుంది. అది ఎక్కడి నుంచి వచ్చింది? అది కూడా ఆలోచన వల్ల వచ్చింది. వాళ్ళకు కూడా ఏం ఒక్క బ్యాంక్ కూడా లేదు, ఒక్క ఏం లేదు, వాళ్ళకు కూడా డబ్బు డిపాజిట్లో ఏమి ఉండదు, కానీ ఆలోచన వల్లే వాళ్ళకు వచ్చింది. ఇప్పుడు ఒకప్పుడు వాటర్ అంటే ఫ్రీగా పనిచేయదండి. అది ఒక ఆలోచన వచ్చింది. వాటర్ బాటిల్స్, వాటర్ అమ్మేది, అసలు వాటర్ అమ్మేదే లేదు, కానీ వాటర్ అమ్మేసి కూడా కొన్ని కోట్లు లక్షలు సంపాదిస్తున్నారు. అది కూడా ఒక ఐడియా కదండి, మంచి ఐడియా. ఆ ఐడియా వచ్చింది కాబట్టి వాళ్ళు లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. అవును, ప్రతిదీ ఇప్పుడు ఆలోచన వల్లే. మనకు ఒక మంచి ఐడియా, మంచి మంచి ఆలోచన వచ్చిందంటే మనం కోట్లు కోట్లు సంపాదించవచ్చు. అది కూడా జనాలకు ఉపయోగపడే ఐడియా వచ్చిందంటే ఖచ్చితంగా ఇవన్నీ ఐడియాతోనే. ఫస్ట్ వాళ్ళ దగ్గర లక్ష లక్షలు డబ్బులు పెట్టేసుకొని స్టార్ట్ చేయలేదు, ఒక మంచి ఐడియా వచ్చింది అంతే కదండి. ఇప్పుడు ఏమైనా మనకు ఇంటి తిండి తినగ బుద్ధి కావట్లేదు, బయట నుంచి తెప్పించుకోవాలంటే క్షణాలు మనం బుక్ చేస్తే వచ్చేస్తుంది. అదే ఇక్కడ వెళ్ళాలంటే టూ వీలర్ వెళ్ళాలి, టూ వీలర్ కార్లో వెళ్ళాలంటే బుక్ చేసుకుంటే వచ్చేస్తుంది, వెళ్ళిపోవచ్చు, వెళ్ళి రావచ్చు. ఇంత ఈజీ అయిపోయింది. అది ఎలా వచ్చింది? ఆలోచన వల్ల, డబ్బు వల్ల రాలేదు.
పేమెంట్ యాప్ నిమిషాల్లో క్షణాలు మనం పేమెంట్ ఎక్కడైనా చేసుకోవచ్చు, ఎవరైనా మనకు వేసేయవచ్చు. ఇలా వచ్చేసింది. చాలా రకాలు ఉన్నాయి ఈ రోజుల్లో. ఇప్పుడు మనకు పెద్ద పెద్ద హోటల్స్ వెళ్ళాలన్నా వాళ్ళ వసతులు కల్పిస్తున్నారు, కానీ వాళ్ళకు ఒక హోటల్ వాళ్ళ పేరు మీద ఉండదు. కానీ మంచి మంచి లగ్జరీస్ హోటల్స్ మనకు బుక్ చేస్తే మనం అక్కడ ఉండొచ్చు 2 రోజులు 3 రోజులు. అది ఎలా వాళ్ళకు వాళ్ళ సొంతం కాదు. 5 స్టార్ 3 స్టార్ హోటల్స్ వాళ్ళ సొంతం కాదు. జస్ట్ వాళ్ళు ఆలోచనతో యాప్ క్రియేట్ చేశారు, మనకు ఫెసిలిటీస్ ఇస్తున్నాం, మన డబ్బులు పే చేస్తున్నాం అంతే. అన్నీ ఒక ఆలోచన వల్లే. మీరు కూడా మీ మైండ్కి చెప్పండి, మంచి ఆలోచన తీసుకురండి. దేవుడి మీదనే ఆధారపడే దేవుడు కదా కోరండి. పొద్దున్న లేవని దేవుడు, దేవుడా నాకు ఏమీ వద్దు, డబ్బు కూడా వద్దు, నాకు ఒక మంచి ఆలోచన ఇవ్వు చాలు. ఆటోమేటిక్గా మీకు ఆలోచన వచ్చిందంటే నలుగురు కలిసి నాకు ఈ మంచి ఆలోచన నలుగురు కలిచారంటే వాళ్ళే డబ్బులు పెట్టుబడి పెడతారు, దాంట్లో మీరు మంచి సంపాదన ఉంటుంది. ఎందుకంటే ఆలోచన మీది కాబట్టి. వాళ్ళకి రాదు. చాలా మందికి డబ్బులు ఉంటే వాళ్ళ ఆలోచన రావాలని ఏం లేదు. అందుకంటే రేపటి నుంచే మీరు నా కామెంట్ చెప్పండి, ఎవరెవరు రేపటి నుంచి దేవుడి దగ్గర, దేవుడా నా కార్ ఇవ్వు, బైక్ ఇవ్వు, జాబ్ ఇవ్వు, నాకు ఇది ఇవ్వు, డబ్బులు లక్షలు కోట్లు అడగకండి. జస్ట్ దేవుడా నాకు ఒక మంచి మంచి డబ్బు వచ్చే ఐడియా ఇవ్వు, రెగ్యులర్గా డబ్బు వచ్చే ఐడియా ఇవ్వు, ఒక ఐడియా ఇవ్వు అని అడగండి, అంతే చాలు. తర్వాత చూడండి మీ లైఫ్ ఎలా మారిపోతుందో. నా కామెంట్లు చెప్పండి. ఐడియా మనిషిని, ఒక ఆలోచన, మంచి ఆలోచనతోనే ఇన్ని కంపెనీస్ కంపెనీ పనిచేసే వాళ్ళు కూడా బతుకుతున్నారు. ఈ కంపెనీస్ వాళ్ళకి ఏది ఓన్ లేదు, చెప్పాను కదండి, ఏది ఓన్ లేదు, ఒక్క కూడా వాళ్ళకి ఓన్ లేదు. జస్ట్ ఆలోచనతో ఒక ఐడియాతో వాళ్ళు ఇన్ని కోట్లు లక్షలు సంపాదిస్తున్నారు. అందుకనే రేపటి నుంచి మీరు ప్రార్థన చేసేటప్పుడు, ప్రేయర్ చేసేటప్పుడు దేవుని అదే అడగండి. తర్వాత కూర్చొని ఆలోచన చేయండి. మంచి కూల్గా పొద్దున్న లేవండి, ఇక్కడ మంచి చెట్టు కింద అక్కడ మంచి హాయిగా కూల్ కూర్చొని ఆలోచన చేయండి. ఏంటి జనాలకి ఏం అవసరం ఉంది, అవసరాలకి ఏంటి తీర్చాలని ఆలోచన చేసి దానివల్ల మీరు ఒక మంచి ఐడియా గ్యాదర్ చేయండి. తర్వాత నలుగురు కలవండి, డబ్బులు ఉన్న వాళ్ళని, నాకు ఐడియా ఉంది ఇది చేద్దామని అడగండి. ఖచ్చితంగా వాళ్ళకి నచ్చితే మాత్రం, జెన్యూన్ ఉంటే మాత్రం పెట్టుబడి పెడతారు, మీకు కూడా లక్షలు కోట్లు సంపాదించవచ్చు. అవసరం లేదు మనకు డబ్బు ఉంటేనే స్టార్ట్ చేయాలని, ఐడియా ఉంటే చాలు. ఈ ఐడియా వల్లే పెద్ద పెద్ద అన్ని కంపెనీస్ ఇలా బతుకుతున్నాయి, ఈరోజు కోట్లు సంపాదిస్తున్నాయి. అర్థమైంది కదండి? నా కామెంట్ చెప్పండి మీకు ఇంకా ఎలాంటి వీడియో మోటివేషన్ చూడాలి, ఎలాంటి వీడియో చూడాలి, మీ ప్రాబ్లం ఏంటి, ఇవన్నీ నేను వీడియోలు రెగ్యులర్గా పెడతాను. మధ్యలో నాకు అనారోగ్యం వల్ల నేను రెగ్యులర్గా వీడియో పెట్టలేకపోతున్నాను. అయినా నేను స్ట్రాంగ్ will power ఉంది కాబట్టి మీ గురించి వీడియో చేస్తున్నాను. నలుగురు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ చాలా ఉంది నాకు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఫస్ట్ పెట్టిన వీడియో ఫస్ట్ మీకే అందుతుంది. ఇంకోటి, ఇంకా మీరు నాకు సపోర్ట్ చేయాలంటే మెంబర్షిప్ నా ఛానల్ తీసుకోవాలంటే మెంబర్షిప్ బటన్ వీడియో కింద ఉంది, ఆ నొక్కేసి నాకు సపోర్ట్ ఇవ్వచ్చు మీరు. ఇంకా సూపర్ thanks ఇవన్నీ ఉంది. త్వరలోనే మీకు నేను లైవ్లో వస్తాను. అది ఎప్పుడని ఫస్ట్ మీకు కమ్యూనిటీ పోస్ట్లో మీకు ఇన్ఫామ్ చేస్తాను. మీతో మీ సమస్యల గురించి చెప్పండి, నేను అలాంటి వీడియో పెడతాను. మనమందరం ఒక కుటుంబం అండి, ఒక ఫ్యామిలీ లాగా. మీకు ఏం సమస్య ఉంది చెప్పండి, ఎలాంటి వీడియో చెప్పండి. నేనంటే అన్ని రీసెర్చ్ అంటే మొత్తం చూసుకొని, అన్ని చూసుకొని, ఎవరికి ఏం ప్రాబ్లం చూసుకొని నేను వీడియో పెడతాను. ఉపయోగపడే వీడియో పెడతాను, పిచ్చి పిచ్చి పెట్టాను. అందుకనే కామెంట్ చేయండి, మీకు ఏం ప్రాబ్లం ఉంది, ఏంటి, ఏం సంగతి, ఈ ఆలోచన గురించి ఎలా వీడియో ఎలా ఉంది మొత్తం చూసి నాకు కామెంట్ చెప్పండి. నెక్స్ట్ వీడియోలు కలుద్దామా మరి. Thank you.